అందరికీ నమస్కారం. నేను జనరల్గా ఈ తెలుగు భాష గురించి మాట్లాడే వాళ్ళ గురించి కానీ వాళ్ళ గురించి కానీ ఎవరి జోలికి నేను వెళ్ళను. ఎందుకంటే నేను కూడా నిత్యం చాగంటి వారి కానీ గరికపాటి వారి కానీ ప్రవచనాలు అయ్యి వింటూ ఉంటాను కాబట్టి వాళ్ళంటే వాళ్ళకి ఆ సంస్కృతం మీద, ఆంధ్ర మీద, తెలుగు భాష మీద వాళ్ళకున్న పట్టు అట్లుంచి వాళ్ళు చెప్పే అర్థాలు అవన్నీ చూసి చాలా ఆనందపడుతూ ఉంటాను. కాకపోతే ఏంటంటే నిన్న ఏదో అంతర్జాతీయ తెలుగు మహాసభలు, రెండో అంతర్జాతీయ తెలుగు మహాసభలు అని చెప్పి రాజమండ్రిలో ఏదో కండక్ట్ చేస్తారు. ఏదో ఆంధ్ర సారస్వత పరిషత్ అని చెప్పి ఆ మసా శ్రీనివాసు ఆయన గారు అట్లాగే చైతన్యరాజు గారు కలిపి కండక్ట్ చేస్తారు. అది సరే చేసుకున్నారు, వాళ్ళ ప్రైవేట్ కార్యక్రమం కాబట్టి దాని గురించి మనం కామెంట్ చేయకూడదు. కాకపోతే దాంట్లో ఈరోజు పేపర్లు వచ్చింది ఏంటంటే రెండు రాష్ట్రాలు తెలుగును చంపేస్తున్నాయి. ఇది అన్నది ఎవరంటే స్వరూపానందేంద్ర సరస్వతి. ఈయన సరస్వతి అంట, మరి సరస్వతి పుత్రుడేమో. అట్లాగే గోదావరి తీరంలో ఘనంగా తెలుగు పండుగ అని చెప్పి హెడ్డింగ్ అయితే ఉంది, కానీ దీంట్లో కూడా అదే కొటేషన్, రెండు రాష్ట్రాలు మాతృభాషను చంపేస్తున్నాయి స్వరూపానందేంద్ర స్వామి. ఈ స్వరూపానందేంద్ర స్వామికి ఏంటంటే సాగుబడి రోగం అంటారు కదా, ఆయన దూది ఎంత దూది గ్రాము దూది బరువు కూడా ఎత్తవలసిన పని లేదు. ఆయనకి జీవనోపాధి అంతా కూడా లభిస్తుంది. ఆయన ఒక కర్పలో ఏదో పట్టుకుని తయారవుతాడు, ఎక్కడికి వెళ్తాడో అంతా కింద కూర్చుని ఎడుగుతారు. ఈ ముఖ్యమంత్రులకి ముఖ్యమంత్రులు అంతా అక్కడికి తగులాడతారు. కాబట్టి ఆయనకి అది సాగుతుంది. కాబట్టి దాన్ని సాగుబడి రోగం అంటారు మామూలుగా అయితే గ్రామిక భాషలో మనం పల్లెటూరులో మాట్లాడుకున్న మాటలు. అలాగా ఆయనకి సాగుతుంది కాబట్టి ఎన్నైనా చెప్తాడు. అంటే తెలుగు చెప్పాడో, సంస్కృతం చెప్పాడో, హిందీ చెప్పాడో, మరాఠీ చెప్పాడో మనకు తెలియదు. కాబట్టి ఆయన ఎన్నైనా తెలుగు చంపేస్తాయంట. ఇప్పుడు ప్రతి వెధవకి ఒక ఫ్యాషన్ అయిన డైలాగులు రెండు ఉంటాయి, మీరు గమనించండి. ఒకటి ఏంటంటే చట్టం తన పని తాను చేసుకుపోద్దట. దానికి అర్థం అసలు భూప్రపంచంలో ఇప్పుడు వరకు లభించలేదు ఎవరికీ కూడా. అట్లాగే తెలుగు భాషను చంపేస్తారు, మాతృభాషను చంపేస్తారు. ఇంకా కొంతమంది పెద్దలు చట్టసభల్లోని ఉన్నతమైన స్థానాల్లోని న్యాయ కోవిదులు ఇటువంటి వాళ్ళంతా కూడా మేము కూడా తెలుగులోనే చదువుకున్నాం, మేము కూడా చిన్నప్పుడు చిన్న చిన్న స్కూల్లోనే పుట్ట పుట్ట స్కూల్లోనే ఇంతంత స్కూల్లోనే చదువుకున్నాం, మేము ఇంత అభివృద్ధిలోకి వచ్చేసామని చెప్పి చెప్తాం. సరే, మీరు అప్పుడు చదువుకున్నారో, మీకు సాగుబడి రోగం ఉంది కాబట్టి మీ తల్లిదండ్రులు మీకు మంచి మంచి ట్యూషన్లు పెట్టించారు, మంచి మంచి ఉపాధ్యాయులు మీకు బోధించారు. మాకేంటి, మా కాఫీ తెమ్మనేవాడు ఒకడు, ముక్కుబడు తెమ్మనేవాడు ఒకడు, అటువంటి స్కూల్లో చదువుకున్నాం మేము. పచ్చి బూతులు చెప్పి హిందీ మాస్టర్లు అంటాడు ఉన్న బళ్ళు చదువుకున్నాం. అన్నదమ్ములు ఇద్దరికి రెండు రోజులు తేడాలో డేట్ ఆఫ్ బర్త్ వేసే స్కూల్లో చదువుకున్నాం మేము.
నాది డిసెంబర్ పద్దెనిమిది డేట్ ఆఫ్ బర్త్, మా అన్నయ్యదే డిసెంబర్ ఇరవై. నాకంటే మా అన్నయ్య రెండు రోజులు చిన్నోడు. అది మా కర్మ. మేము అటువంటి అంత చిన్న చిన్న విలేజ్లో చదువుకొచ్చాం కాబట్టి ఇంగ్లీషు లేక మేము ఏం ఇబ్బందులు పడతాం అనేది మా గుండె కొత్త తెలుస్తుంది, మా కడుపు మంట తెలుస్తుంది, మా ఆవేశం తెలుస్తుంది. మమ్మల్ని రెచ్చగొట్టారనుకోండి, ఇంకా తెలుగులోనే ఆడండి, తెలుగులోనే చదవండి అని చెప్పి అన్నారనుకో, అన్నవాడు ఎవడైనా సరే నా కొడకల్లారా మీ పిల్లలు ఎక్కడ చదివించారా, మీ మనవళ్ళు ఎక్కడ చదివించారా, అది ఒకటి చెప్తారా? తప్పు నా కొడకల్లారని ప్రతి నా కొడుకు ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. తెలుగుని చంపేస్తారు, తెలుగుని చంపేస్తారు. ఆ స్వరూపానంద సరస్వతి ఎవడో ఉన్నాడు కదాడు, ఆడు ఏమన్నా ఒక కేజీ బరువు మోస్తాడు ఎప్పుడైనా? ఆడి పిండా కూడా అక్కడ మఠంలో పెట్టేస్తారు, పిండా కూడా తినేస్తాడు, అక్కడ ఆశ్రమం మీద కూర్చుంటాడు. వచ్చిన ముఖ్యమంత్రులతో సహా మిగతా వాళ్ళంతా కింద కూర్చోవాలి. ఆడికి ఆడేమంత్రం చేస్తాడంట. అందుకని చెప్పి తవ్వితే చాలా లోతుకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏ విధవా తెలుగును సంస్కరించక్కర్లేదు, తెలుగు ఏమీ చచ్చిపోదు, తెలుగు ఏమీ కూడా అవమానం పాలైపోదు, తెలుగు భాష బతికే ఉంటుంది. కాకపోతే అంటే పిల్లలందరూ కూడా ఆంగ్ల మాధ్యమంలోనే చదువుకోండి, ఇంగ్లీష్లోనే చదువుకోండి, మీరు ప్రపంచంలో అభివృద్ధిలోకి వెళ్తారు. మీకు రెండు మూడు భాషలు వస్తే గొప్ప వాళ్ళు అవుతారు. పివి నరసింహరావు భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యాడంటే ఆయన హిందీ మాట్లాడగలడు, ఇంగ్లీష్ మాట్లాడగలడు, తెలుగు మాట్లాడగలడు, అటువంటి పద్నాలుగు భాషలు మాట్లాడగలడు సమర్థుడు. కాబట్టి ఆయన ఆ స్టేజ్కి వెళ్ళాడు. మీరు నేను వెళ్తామా? అంటే ఈరోజు మనకి ఏబిసిడీలు ఎన్ని ఉంటాయో కూడా తెలియదు పూర్తిగా. అటువంటి పరిస్థితుల్లో మనం పెరిగాం కాబట్టి ఆ బాధ మాలో ఉంది కాబట్టి చెప్తున్నాను ఈ ఎదవలకి, తెలుగుని బతికించండి, తెలుగుని బతికించి తెలుగుని చంపేస్తుంది ఎవడైనా ఏదో సరస్వత తొక్క తోటకూర యాదవన్నారు యాదవని ఇప్పటి వరకు గౌరవించేవాడిని. రెండు రాష్ట్రాలు తెలుగుని చంపేస్తున్నాయంట, ఏదో తెలుగుని బతికించాలంటే అందరూ తెలుగులో చదువుకోవాలి, తెలుగులోనే మాట్లాడండి, తెలుగులోనే చావండి అని చెప్పి ఇటువంటి యాదవాళ్ళని ఎవరిని కూడా క్షమించవలసిన పని లేదని చెప్పి మీకు తెలియజేస్తూ, అందరూ కూడా జాతీయ భాష, అంతర్జాతీయ భాష, రీజనల్ లాంగ్వేజ్ మూడు కూడా నేర్చుకుంటాం, తెలుసుకుంటాం. అందరికీ కూడా మంచిది, అందరూ ఉపయోగపడుతుంది, అభివృద్ధిలోకి వెళ్తారు. కానీ మనకు ఒక సోపానం అవుతుంది. కాబట్టి డెఫినెట్గా మన ప్రాంతీయ భాష తెలుగు నేర్చుకోండి, తెలుగులో మాట్లాడండి, ఇంట్లో అట్లాగే తెలుగులోనే మాట్లాడతాం. అట్లాగే అంతర్జాతీయ భాష ఇంగ్లీష్ నేర్చుకోండి, జాతీయ భాష హిందీ నేర్చుకోండి. ఏ భాషని వ్యతిరేకించొద్దని చెప్పి మీకు అందరికీ సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామాంధ్రం, జై హింద్, నమస్తే.